జై గురుదేవ్. కోనసీమ జిల్లా ముమ్మిడివరం గ్రామంలో ఉన్న బాలయోగి స్వామి వారితో నా యొక్క అనుభవాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఆయన 1930 సంవత్సరంలో జన్మించి 1985వ సంవత్సరంలో ముక్తిని పొందారు. నేను నా ఫ్యామిలీతో విశాఖపట్నం నుండి 16వ తారీఖు డిసెంబర్ 2023 బయలుదేరాను. ఈరోజు మొదటి రోజు. వయా తుని మీదుగా వెళ్తూ అన్నవరం, కత్తిపూడి జంక్షన్ నుండి కాకినాడ మీదుగా వెళ్ళడం జరిగింది. తర్వాత కోనసీమ జిల్లాలో ఉన్న అమలాపురం మీదుగా వెళ్ళాను. ఇప్పుడు మనం ఈ ముమ్మిడివరం గ్రామంలో ఉన్న బాలయోగి స్వామి వారి దేవాలయాన్ని మనం చూస్తూ ఉన్నాము. స్వామివారు ఆయన 16వ ఏట 1946వ సంవత్సరమున ఇక్కడ ఆయన తపస్సు ప్రారంభించారు. స్వామివారు సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే, అది శివరాత్రి తర్వాత రోజు మాత్రమే అందరికీ దర్శనమిచ్చేవారు. మిగతా 364 రోజులు ఇదే మందిరంలో తపస్సు చేసుకుంటూ ఎటువంటి ఆహారాన్ని తీసుకోకుండా లోపడే ఉండి తపస్సు చేసుకునేవారు. ఈయన సుబ్రహ్మణ్యం గారు మా తాతగారు, మా అమ్మగారి తండ్రి. ఈయన R&Bలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేసేవారు. బాలయోగి స్వామి వారికి ముఖ్య అనుచరుడిగా ఉండేవారు.
1963వ సంవత్సరంలో శివరాత్రికి ఒక నెల రోజుల ముందు కమిటీ మెంబర్స్ అందరినీ పిలిచి ఈ భవన నిర్మాణం గురించి చెప్పగా, కొంతమంది ప్లాన్లు తీసుకురాగా వాటినన్నిటినీ వద్దని స్వామివారే స్వయంగా సైగలతో ఆయన ఈ మందిర నిర్మాణం కావలసిన ప్లాన్ని మా తాతగారైనటువంటి సుబ్రహ్మణ్యం గారికి చెప్పడం, అది కూడా 19 రోజుల్లో పూర్తి చేయాలని చెప్పడం జరిగింది. దానికి తాతగారు అది ఎలా సాధ్యము అని అడగగా, మీరు ప్రారంభించండి అదే జరుగుతుంది ఆయన అనటం, అది 19 రోజుల్లో మొత్తం నిర్మాణం జరగడం జరిగింది. 39 సంవత్సరముల నిరాహార తపస్సు చేసిన తర్వాత 1985 సంవత్సరములో ఆయన ముక్తిని పొందిన తర్వాత ఇక్కడే ఆయన సమాధి కట్టి ఆయన పాలరాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. స్వామివారు ఈ చిన్న గదిలోనే 23 సంవత్సరములు తపస్సు చేసుకున్నారు. ఈ గదికి ఈ ఒక్క ద్వారము మాత్రమే ఉండేది. నా 8వ ఏట మా తాతగారు ఈ మూలన నన్ను కూర్చోబెట్టేవారు. అక్కడ కూర్చుని స్వామివారికి చాలా పెద్ద జుత్తు ఉండేది. ఆ జుత్తుని, చేతికున్న గోళ్ళని, ఆ పులి చర్మాన్ని గమనిస్తూ కూర్చునేవాడిని. అప్పటికి నాకు ఇంకా ఏమీ తెలియదు. ఇప్పటికీ నాకు బాగా గుర్తు. మా తాతగారికి కళ్ళు సరిగ్గా కనపడేవి కావు. ఒకసారి చెయ్యి పట్టుకుని నన్ను ఆశ్రమానికి తీసుకువెళ్ళు అని అడగగా నేను మా తాతగారి చెయ్యి పట్టుకుంటూ తీసుకువెళ్తూ ఉన్నాను. ఎప్పుడైతే ఆయన ఆ గుడి గేటు లోపలికి వెళ్ళారో నా చేతిని విడిచిపెట్టి ఆయనంతట ఆయనగా చక్కగా వెళ్ళిపోవడం జరిగింది. అట్లానే కొబ్బరి చెట్టు మీద ఉన్న ఒక ఆయనని చూసి ఆయనని పేరు పెట్టి పిలవడం కూడా జరిగింది. అది చూసి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది.
ఇక్కడ కూర్చునే వాళ్ళు ఇక్కడ కూర్చుని.
ఆ దర్శనం గురించి ఇక్కడ కూర్చుంటే తలుపులు మా తండ్రి అవే తెరుచుకునేవన్నమాట. అది తెరవగానే చేతులు పెట్టేయాల, లేకపోతే మళ్ళీ కొంతసేపు మూసుకుపోతాయి. ఇక్కడే కూర్చునేవాళ్ళు.
స్వామివారు శివరాత్రి తర్వాత రోజున కింద రూమ్ నుండి ఈ రూములోకి వచ్చేవారు. ఇక్కడ నుండి ఆయన భక్తులందరికీ దర్శనం జరిగేది. ఇక్కడి నుంచి అందరూ ఎక్కి ఇక్కడ స్వామివారిని దర్శించుకుని ఇటు పక్క నుంచి దిగిపోవడం అనేది జరుగుతుంది. ఇప్పటికీ కూడా వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారి విగ్రహాన్ని దర్శించుకుంటూ ఉన్నారు. ఇప్పటికీ ప్రతి శివరాత్రి మరుసటి రోజు గొప్ప ఉత్సవం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. జై గురుదేవ్.